హాయ్ అండి అందరికీ, welcome to our YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆ భగవంతుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మా ఇంట్లో పూజ ఏ విధంగా చేసుకున్నానో మీకు చూపిద్దామని చెప్పి ఇలా మీ ముందుకు వచ్చానండి. నేను ఈరోజు మన శివయ్య కోసం నేను మన ఇంట్లో ఈరోజు నేను ఉసిరికాయ దీపం కూడా పెట్టుకున్నానండి, చూపిస్తానండి. ముందుగా దేవుడి ఫోటోలు అన్నీ తీసుకొని నేను ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఒక చిన్న క్లాత్ను కూడా తీసుకొని ఫొటోస్ అన్నీ కూడా ఇలా తుడుచుకున్నానండి. ఈ విధంగా తుడుచుకున్న తర్వాత నేను ఒక ఇయర్ బడ్ తీసుకున్నాను. గంధం అనేది ఒక కప్లో కలుపుకున్నానండి. ఇయర్ బడ్తోనే ఈ విధంగా నేను ఫొటోస్ అన్నింటికి కూడా బొట్లు పెట్టేసుకున్నానండి. దాని తర్వాత ఫొటోస్ అన్నిటికీ కూడా గంధం బొట్లు పెట్టిన తర్వాత అదే ఇయర్ బడ్తో కుంకుమ కూడా తీసుకొని కుంకుమతోనే బొట్లు కూడా పెట్టేసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా మా ఇంట్లో ఉన్న దేవుని ఫోటోలన్నింటినీ కూడా నేను ఈ గంధము ఇంకా కుంకుమ బొట్లతో ఇయర్ బడ్తో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మనము చేత్తో ట్రై పెట్టేటప్పుడు కొంచెము నీట్గా రావు, కానీ ఇయర్ బడ్తో ఒకసారి పెట్టి చూడండి, రౌండ్గా చాలా అంటే చాలా నీట్గా వచ్చాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఎప్పుడు హ్యాండ్తోనే పెట్టేదాన్ని, కానీ ఇయర్ బడ్తో పెట్టడము పని కూడా ఈజీగా అయిపోతుంది, ఇంకా చూడటానికి కూడా చాలా బాగుంటాయండి. నేనైతే అప్పుడు హ్యాండ్తోనే పెట్టేదాన్ని, కానీ ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ దీంతో పెడితే మనము పని ఈజీగా అయిపోతుంది అండ్ చూడడానికి కూడా లుక్ చాలా బాగుంటుందండి. రౌండ్గా వచ్చాయి బొట్లు కూడా, నాకైతే చాలా ఈజీ అనిపించింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఒక కింద ఒక క్లాత్ వేసుకున్నానండి. వేసుకొని ఫోటోలకి బొట్లు పెట్టేసుకున్నాను కదా, అవన్నీ కూడా ఈ విధంగా పెట్టేసుకున్నానండి. దాని తర్వాత మన శివయ్యని కూడా కూర్చోబెట్టేశానండి. చూసారు కదా, ఇప్పుడు నేను ఫ్లవర్స్ అనేవి పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా నేను ఫ్లవర్స్ అన్నీ కూడా పేర్చేసుకున్నానండి. ఫ్లవర్స్తో మొత్తం అంతా కూడా ఈ విధంగా డెకరేట్ చేసేసుకున్నానండి. ఫ్లవర్స్ పెట్టడం ఇవన్నీ మీకు తెలిసినవే కదండి, ఏంటి బోరింగ్ అనుకోకండి. మీకోసం నేను ఇప్పుడు బిల్వాష్టకం చదువుతానండి. అలాగే మీరు ఇదే ప్రాసెస్లో నేను మా ఇంట్లో పూజ ఏ విధంగా చేసుకున్నానో మీరు చూసేసేయండి. ఈ విధంగా చూసారు కదా, ఫ్లవర్స్తోనే నేను డెకరేట్ చేసేసుకున్నానండి. దాని తర్వాత దీపాలు రెడీ చేసుకున్నానండి. ఇక్కడ చూసారు కదా, ఆయిల్ అనేది వేసుకున్నాను. మొత్తము మూడు నాలుగు దీపాలు పెడదాం అనుకున్నానండి ఈరోజు. రెండు వచ్చేసి మన దేవుళ్ళకి, ఇంకో రెండు వచ్చేసి శివయ్యకండి. అంటే స్పెషల్గా నార్మల్గా ఇప్పుడు మూడే పెడతాను, కాకపోతే ఈరోజు కార్తీక పౌర్ణమి కదా అని చెప్పేసి నేను ఉసిరికాయ దీపం పెడదామని చెప్పి ఈరోజు నాలుగు దీపాలు పెట్టానండి. చూసారు కదా, ఈ విధంగా నేను కొన్ని ఫ్లవర్స్ మిగిలితే వాటితోని నేను పెటల్స్ అనేవి ఈ విధంగా చీల్చుకొని ఈ పెటల్స్ని నేను ఎక్స్ట్రా ఉన్నాయని చెప్పేసి ఈ విధంగా డెకరేట్ చేసుకున్నానండి. చూసారు కదా, శివయ్య దగ్గర వేసాను. ఇంకా కింద కూడా కొన్ని మిగిలాయని చెప్పేసి వేసేసుకున్నానండి. దీపం చుట్టూ కూడా నార్మల్గా నేను ఎవరు చెప్తే విన్నాను, దీపం చుట్టూ కూడా మనము ఎప్పుడైతే ఎక్కడైతే దీపం పెడతామో ఆ దీపం చుట్టూ కూడా మనము ఫ్లవర్స్తో డెకరేట్ చేసుకోవాలి అంట. అయితే నేను ఇప్పుడు కొన్ని ఉన్నాయని చెప్పేసి ఆ పెటల్స్ని నేను ఈ ఇక్కడ ఎక్కడైతే దీపాలు పెట్టానో దాని చుట్టూ కూడా నేను కొద్ది కొద్దిగా వేసుకొని డెకరేట్ చేసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా పెటల్స్తో కూడా నేను కొంచెం అంటే కొంచెం ఈ విధంగా మా ఇంట్లో ఎలా అయితే అడ్జస్ట్ అవుతుందో అలా నేను ఈ విధంగా డెకరేట్ చేసేసుకున్నానండి. ఇంకా చెప్పాను కదా, దాని తర్వాత నేను దీపం అనేది ముట్టించుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా దీపాలన్నీ వెలిగించేసుకున్నానండి. దీపాలన్నీ వెలిగించేసిన తర్వాత ఇక్కడ నేను నైవేద్యం పెట్టాలి కదండి. కొబ్బరికాయ కూడా ఇదే గ్యాప్లో కొట్టేసు కొట్టేసాను. కాకపోతే ఆ క్లిప్ అనేది తీయలేదు నేను. ఇంకా నైవేద్యం పెట్టాలి కనుక నేను అరటిపళ్ళు అనేవి పెట్టేశానండి. ఇంకా ప్రత్యేకంగా ప్రసాదం అంటూ ఏం చేయలేదు, కొబ్బరికాయ అరటిపళ్ళతో సరిపెట్టేశానండి. ఎందుకనంటే ఈరోజు వీలుంటే ఈవినింగ్ చేసుకోవాలి అండి కార్తీక పౌర్ణమి అనేది. ఇంకా బూరెలు అవన్నీ కూడా మా సైడ్ చేస్తారండి. అవన్నీ కూడా చేయాలి అని అనుకుంటే టైం పడుతుంది, అది ఈవినింగ్ ఉంటుంది ఆ పూజ. మార్నింగ్ అయితే నేను ఈ విధంగా సింపుల్గా చేసేసుకున్నానండి. చూసారు కదా, కొబ్బరికాయ కూడా కొట్టేసాను. ఆ క్లిప్ అనేది మీకు చూపించలేదు. ఆ వాటర్ అనేది గ్లాస్లో వేసుకొని ఈ విధంగా పెట్టేసుకున్నానండి. ఇప్పుడు అగరబత్తులు కూడా వెలిగించుకున్నానండి. అగరబత్తులు వెలిగించేసి ఈ విధంగా ఇక్కడ పెట్టేసుకున్నానండి. మీకు బిల్వాష్టకం చదువుతానని చెప్పి ఇవన్నీ చెప్తుంది ఏంటి అనుకుంటున్నారా? ఇంకా నా గొంతు విని మీరైతే పారిపోకండి. నేను ఒక టూ లైన్స్ మీకోసము పాడదాం అనుకుంటున్నాను. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం త్రిశాఖై బిల్వపత్రైశ్చ అశ్చిద్రై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. కోటికన్యా మహాదానం తిలపర్వతకోటయః కాంచనం శైలదానేన ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాసౌ చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. ఇందువారే వ్రతం స్థిత్వా నిరాహారో మహేశ్వర నక్తం భవిష్యామి దేవేశ ఏకబిల్వం శివార్పణం. రామలింగ ప్రతిష్ఠా చ వైవాహికకృతం తథా తటాకాది చ సంతానం ఏకబిల్వం శివార్పణం. అఖండ బిల్వపత్రం చ ఆయుతం శివపూజనం కృతం నామ సహస్రేణ ఏకబిల్వం శివార్పణం. ఉమయా సహ దేవేశ నందివాహనమేవ చ భస్మలేపన సర్వాంగం ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామేషు విప్రాణాం తటాకం దశకూపయో యజ్ఞకోటిసహస్రస్య ఏకబిల్వం శివార్పణం. దంతికోటిసహస్రేషు అశ్వమేధశతక్రతౌ కోటికన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం. బిల్వానాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. సహస్రవేదపాఠేషు బ్రహ్మస్థాపనముచ్యతే అనేక వ్రతకోటీనాం ఏకబిల్వం శివార్పణం. అన్నదాన సహస్రేషు సహస్రోపనయనం తథా అనేక జన్మ పాపాని ఏకబిల్వం శివార్పణం. బిల్వాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి ఏకబిల్వం శివార్పణం. ఈ విధంగా నేను పూజ చేసుకున్నానండి. మీ ఇంట్లో ఏ విధంగా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.